రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్లు నుంచి ప్రజలపై బాదుడే బాదుడు కార్యక్రమం అమలు చేస్తుందని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి ధ్వజమెత్తారు. స్థానిక మున్సిపల్ కాలనీలో ఉన్న డీసీసీ కార్యాలయంలో ఆదివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఒకేసారి పదిహేను శాతం ఇంటి పన్ను పెంచడం సరైన విధానం కాదని పేర్కొన్నారు. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జీవోనే తాము అమలు చేస్తున్నామని కూటమి ప్రభుత్వం చెప్పడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకేసారి ఎంత పన్ను పెంచితే సామాన్య మధ్యతరగతి ప్రజలు ఎలా బతుకుతారని ప్రశ్నించారు. ఏడాదికి ఐదు శాతం చొప్పున పెంచుకునేలా ప్రభుత్వం ప్రతిపాదించాలని కోరారు. గత ముఖ్యమంత్రి జగన్ చెత్తపై పన్ను వేస్తే ప్రజలు ఆగ్రహించి ఆయనకు ఇంటిని పంపారని గుర్తు చేశారు. చంద్రబాబు తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ ఇంటి పన్ను భారాన్ని తగ్గిస్తే ప్రజలు సంతోషపడతారని పేర్కొన్నారు. జగన్ పాలనంతా దోచుకో దాచుకో అన్నట్టుగా సాగింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిది నెలల కాలంలో పదిహేడు వేల కోట్ల కరెంటు బిల్లుల రూపంలో దొడ్డిదారున ఛార్జీలు పెంచి ప్రజల నుంచి కట్టించుకున్నారని మండిపడ్డారు. చంద్రబాబు సంపద సృష్టిస్తారని ప్రజలందరూ ఆశగా ఎదురు చూస్తుంటే ఈ విధంగా బాదుడే బాదుడు రూపంలో ఛార్జీలు పెంచుకుంటూ పోవడం దారుణమని వ్యాఖ్యానించారు. స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేసే నిర్ణయాన్ని కూడా ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రజలు తమ ఇంటికి స్మార్ట్ మీటర్లు సంవత్సరానికి వస్తే వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్ మాట్లాడుతూ ఏఐసీసీ కర్ణాటక నుంచి నలుగురు రాజ్యసభ సభ్యులను ఎంపిక చేయడానికి నిర్ణయం తీసుకుందని, ఆ జాబితాలో పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి పేరు కూడా చేర్చాలని కోరారు. ఆమె బాధ్యతలు చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీని నిరంతరం బలోపేతం చేయడానికి చూస్తున్న కృషిని తగిన గుర్తింపు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ రాష్ట్ర ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడయార్ మాట్లాడుతూ గతంలో జగన్, ఇప్పుడు చంద్రబాబు ఎవరు అధికారంలో ఉన్నా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఇంటి పనులు కట్టలేక ప్రజలు ఇల్లు వదిలి పారిపోయే పరిస్థితి వచ్చేలా కనిపిస్తోందన్నారు. అప్పుడే ప్రజలకు కూటమి ప్రభుత్వ పాలనపై వ్యతిరేకత వచ్చేసిందని వ్యాఖ్యానించారు. నరేంద్ర మోడీ మోడీ చేసి మూడోసారి ప్రధానమంత్రి అయ్యారని, ఇక ప్రజలు ఆయనకు గుడ్ బై చెప్పే కాంగ్రెస్ పార్టీని అధికారులకు తీసుకురావడం ఖాయమన్నారు. సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు అబ్దుల్లా షరీఫ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి అందిస్తున్న సేవలను అధిష్టానం గుర్తించి రాజ్యసభకు ఎంపిక చేయాలని కోరారు. సమావేశంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద, నియోజకవర్గాల కోఆర్డినేటర్లు తాడాల కొండారాజు, వై శ్రీనివాస్, ఇతర నాయకులు బత్తిన చంద్రరావు, దేవతా సుధాకర్, కిషోర్ కుమార్ జైన్, పట్టాభి, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ పత్రికా సమావేశం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గత పది రోజులుగా
వస్తున్నా.
పది నిమిషాలు అయిపోతుంది చివరిలో.
ఆధ్యాత్మిక కేంద్రాలు సందర్శించి నేడు వచ్చిన వెంటనే పార్టీ కార్యక్రమాల్లో మరి నిమగ్నమై ఈరోజు పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. అదేవిధంగా గత పది రోజులుగా ఈ యొక్క జిల్లాకు సంబంధించి వారి యొక్క బాధ్యతల్ని మరి ప్రచార కమిటీ చైర్మన్ వడేరు గారు మరి చాలా సమర్థవంతంగా నిర్వహించి పార్టీని ముందు నడపడం జరిగింది. అందులో పార్టీ నాయకులందరూ కూడా విశేషంగా వారు వారితో కలిసి పనిచేయడం కూడా జరిగింది. ప్రధానంగా ఈరోజు చూసినట్లయితే నేను అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఏఐసిసి వారు ఒక నిర్ణయం చేయడం జరిగింది. త్వరలోనే కర్ణాటక రాష్ట్రం నుంచి నాలుగు రాజ్యసభలు ఖాళీ అవుతున్నాయి. అందులో ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రప్రథమంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారిని మరి రాజ్యసభ సభ్యురాలుగా పంపించాలని చెప్పేసి కూడా మరొక న్యూస్ బయటకు రావడం జరిగింది. మరి ఈరోజు మరి స్పష్టంగా మరి షర్మిలారెడ్డి గారు బాధ్యత స్వీకరణ స్వీకరించిన నాటి నుండి నేటి వరకు కూడా నిరంతరం ప్రభుత్వం, ప్రతిపక్షం, అదేవిధంగా పార్టీ ఆర్గనైజేషన్ మీద కూడా దృష్టి కేంద్రీకరించి మరి పార్టీని మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మేడం గారికి మరి రాజ్య స్థానం కల్పించాలని మరి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల వారి ఆదేశాలతో మరి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున వారిని రాజ్యసభ ఇవ్వాలని చెప్పేసి కూడా మేమందరం కూడా ఈరోజు ఏకాగ్రంగా రిజల్యూషన్ పాస్ చేయడం జరుగుతుంది. మరి మేడం గారికి తప్పనిసరిగా రాజ్యసభ సభ్యురాలుగా నియమించాలని మా యొక్క జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వారిని అభ్యర్థిస్తున్నాం. దయచేసి అధిష్టానం కూడా ఆ రకంగా చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. మరి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మరి తూర్పుగోదావరి జిల్లాలో మరి ఎక్కడా లేని ఇరవై ఆరు జిల్లాలో లేని విధంగా కాంగ్రెస్ పార్టీ మేము బలోపేతం చేయడం, పార్టీ కోసం అన్ని విభాగ అన్ని అనుబంధ భాగాలను కూడా మనం కంప్లీట్ చేయడం, మరి త్వరలోనే విత్ ఇన్ రెండు మూడు రోజుల్లో కూడా మన జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వారు అప్పుడే ఒక లిస్ట్ తయారు చేసుకోవడం జరిగింది. మరి మేడం గారు ఇప్పటికే దాని మీద కసరత్తు చేయడం, ఇరవై ఆరో తారీఖుని ఇరవై ఐదో తారీఖుని మరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల వారికి ఒక సమావేశం కూడా పెట్టడం జరుగుతుంది. దానికి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నుంచి మరి మా ఈ యొక్క మాణిక్ ఠాకూర్ గారు జనరల్ సెక్రటరీ ఆర్గనైజేషన్ వారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షుల వారు మన అహ్మదాబాద్లో మొన్న జరిగినటువంటి ఏదైతే అహ్మద్ డిక్లరేషన్లో తూర్పు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడికి సర్వ అధికారాలు అప్పచెప్తూ మరి ఈ యొక్క జిల్లాలో స్థానికంగా ఉండే నాయకత్వం బలపరచాలని చెప్పేసి కూడా ఏఐసిసి డిక్లరేషన్ చేయడం చాలా సంతోషకరదాయకం. ప్రత్యేకించి వారి అందరూ కూడా అభినందనలు తెలియపరచుకున్నాం. ఎందుకోసం అంటే స్థానికంగా మరి జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తల కష్ట నష్టాలు ఒక జిల్లా అధ్యక్షుడు తెలుస్తుంది కాబట్టి వారి కష్టాలు వాళ్ళు పడ్డ సేవని గుర్తించి వారికి తగిన ప్రాతినిధ్యం కూడా ఇవ్వడానికి మరి జిల్లా అధ్యక్షుడు వారికి ఉండటం జరుగుతుంది. మరి మొన్న నిన్నే రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది, ఎవరైతే కష్టపడి పనిచేస్తారో జిల్లా అధ్యక్షులు వారి యొక్క నాయకత్వంలో పూర్తి సంపూర్ణ అధికారాలు ఇస్తున్నాం కాబట్టి మరి త్వరలోనే వారు బాగా పనిచేసిన పక్షంలో వారిని మంత్రులుగా కూడా మేము చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా మరి ఏఐసిసి వారు తీర్మానం చేయడం జరిగింది. మరి అందులో భాగంగా మరి మన జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వారు మరి స్పష్టంగా చెప్తున్నారు, ఆయన బాధ్యతలు చేపట్టినటి నుండి ఈ రోజు వరకు కూడా ఒక్క నిమిషం కూడా ఖాళీ లేక ఎక్కడున్నప్పటికీ ఏదో బాధ్యత అప్పచెప్పి ఇదిగో నేనుకో ఇంకోటికో ఇంకోటికి అప్పచెప్పి వారు చేయడం కూడా సంతోషదాయకం. మరి కాంగ్రెస్ పార్టీని ఈ జిల్లాలో మరింత బలోపేతం చేయడానికి మరి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా కోఆర్డినేటర్స్ కూడా చాలా సక్రమంగా పనిచేస్తున్నారు. ఈ రోజు ఈ యొక్క సమావేశంలో మరి రాజమండ్రి రూరల్ నుంచి మన తడాల కొండరాజు గారు, నిడదవోలు నుంచి నిడదవోలు టౌన్ అధ్యక్షుడు భద్రంధర్ గారు, రాజన్న నుంచి శ్రీనివాస్ గారు, అదేవిధంగా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శారదా గారు, సిటీ కాంగ్రెస్ ఎస్సీసీఎల్ అధ్యక్షులు బత్తిన చంద్రరావు గారు, అదేవిధంగా ఈ యొక్క నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మన అబ్దుల్లా షరీఫ్ గారు, అదేవిధంగా రాష్ట్రంలో మరి ఎన్ఐసికి ఎన్లైన్ సేవలు చేస్తున్న మన రాజమండ్రి వాసి, మరి ప్రధానంగా యూత్ సమస్య మీద నిరంతరం కూడా స్టూడెంట్ యూనియన్ పరంగా ఆయన పనిచేస్తున్న వ్యక్తి, మరి రాష్ట్ర త్వరలోనే అనుకుంటున్నాం మరి ఈ యొక్క రాజమండ్రి కూడా మంచి పొజిషన్ రావాలనుకుంటున్నాం. మరి పట్టాభి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు కోటేశ్వరరావు గారు, వీరందరూ కూడా వచ్చారు. వీరందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు.
వాళ్ళందరికీ కూడా నేను శుభా ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈ గత పదిహేను రోజుల నుంచి విశ్వేశ్వరరెడ్డి గారు తీర్థయాత్రకు వెళ్ళి వచ్చి సక్రమంగా ఆ యాత్ర చేసుకుని వచ్చినందుకు ఆయనకు ముందుగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. కాంగ్రెస్ పార్టీ సిటీ కాంగ్రెస్ తరఫున షర్మిలారెడ్డి గారికి మన రాజ్యసభలో స్థానం కల్పిస్తానని చెప్పేసి పత్రికల్లో చూశాను, టీవీలో చూశాను. కానీ ఆవిడకి ఇవ్వడం చాలా సమంజసం. ఆ క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో ఆవిడేమో పిసిసి ప్రెసిడెంట్కి కొని చాలా కష్టపడి అక్కడ కడపలో పార్లమెంటు సీటు కూడా ఆ కష్టకాలంలో కూడా పోటీ చేసి చాలా కష్టపడి చేసినందుకు వాళ్ళకి ఆవిడకి ఇవ్వాలని మా పిసిసి ప్రెసిడెంట్ దానికి ఆవిడకి ఏమో రాజ్యసభ సీటు ఇస్తారని ఇవ్వాలని సిటీ కాంగ్రెస్ తరఫున నేను కోరి ప్రార్థిస్తున్నాను.
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరి కాంగ్రెస్ అతిరథ మహారథులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా పత్రికా ప్రతినిధులకి మరి గత పదిహేను రోజులుగా విహారయాత్రలకు వెళ్ళినటువంటి మా డిసిసి అధ్యక్షులు వారు
ఏమండి, విషయం చెప్పండి.
ఈ మార్టిన్ లూథర్ మరి ఆయన చెప్పినటువంటి ప్రసంగం చాలా ఇది. తర్వాత నేను రెండే రెండు విషయాల్లో తేల్చాను.
మన త్రీ హండ్రెడ్ ఇయర్స్ ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలించినటువంటి ఈ భారతదేశాన్ని తిరిగి స్వాతంత్రం ఇచ్చేటప్పుడు the last Governor General of India Lord Mountbatten ఇలాంటి కుర్రోడిని ఒక ఐఏఎస్ అందున్న వాడిని చిన్న ప్రశ్న వేసాడు. నాయనా, ఇంతవరకు ఈ దేశాన్ని మా తెల్లదొరలు పరిపాలించారు కాబట్టి ఇక్కడి నుంచి మీ వాళ్ళు పరిపాలించుకుంటారు, ఎలా ఉంటుంది పరిపాలనా విధానం అని అంటే, what it is very simple question అని అంట కుర్రోడు. ఏట్రా బాబు అంత అలాగంటున్నాడని అడిగితే, ఏమీ లేదు, ఇప్పటి వరకు మా తెల్లదొరలు దోసుకొని ఈ దేశాన్ని మా నల్లదొరలు దోసుకుంటారన్నారు. ఇందులో అనుమానం ఏమీ లేదు. డెబ్బై ఐదు సంవత్సరాలు నిండుకున్నాయి చంద్రబాబు నాయుడికి. ఆయన పొగడాలో తగలాలో తెలియదు, అన్నీ ఆయనే పెట్టాడు, అన్నీ ఆయనే తీసాడు. ఇందులో జగన్మోహన్ రెడ్డి గొప్ప వస్తాది కాదు, ఈయన గొప్ప వస్తాది కాదు, ఉన్నటువంటి పరిపాలకుడు కాదు, వీళ్ళు ఎవరు కూడా దోసుకుంటే వాళ్ళే. దేశాన్ని దోసుకోవడానికే రాజకీయాల్లోకి వచ్చి వీళ్ళంతా కూడా దేశాన్ని దోసుకుంటున్నారు. లేకపోతే ఇన్ని అవస్థ ఒక ఇంటి పని కట్టలేక, ఇప్పుడు మన రెడ్డి గారు చెప్పినట్టుగా ఇంటి పని కట్టలేక ఇల్లు వదిలేసిపోయి స్థితి తీసుకొస్తారు మన నాయకులు రాబోయే రోజుల్లో. భూమి పన్ను కట్టలేక భూమిని వదిలేసుకుని పోయే స్థితి తీసుకొస్తారు వీళ్ళు. అలాగే ఒక కాలేజీ ప్రైవేట్ రంగంలో ఉన్న పోషించలేక మళ్ళీ వదిలేసి వెళ్ళిపోయే స్థితి వస్తుంది. ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలించేటప్పుడు అలాగే భూములు వదిలేసేవారు పన్ను కట్టలేక. మా తడాల కొండరాజు గారికి అడగ తెలుసు, ఆ ఏరియాలో భూములు మా ఏరియాలో భూములు అన్నీ కూడా పన్నులు కట్టలేక వదిలేసేవారు. దీనికి ఒక సామెత ఉంది, some people cannot be fooled sometimes, all people cannot be fooled all times, but all people cannot be fooled all times. అంటే ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి, అమ్మా బాబు నన్ను ఒకసారి చూడండి, ఒక్కసారి చూడండి అమ్మా, నన్ను ఒకసారి చూడండి, చూసాం, ఏం చూసాం, అయిపోయింది. మళ్ళీ వీళ్ళు బయలుదేరి మేము ముగ్గురు కలిసామండి, మమ్మల్ని ఒకసారి చూడండి, మమ్మల్ని ఒకసారి చూస్తే ఇరగొట్టేస్తామంటున్నారు. అప్పుడే అప్పుడే ప్రజలు ఇరిపొచ్చేసింది. మళ్ళీ రేపొద్దుట మోడీ ఉన్నాడు, మహామోడీ చేసి మూడు సార్లు వచ్చాడు, ఏటల్ కాలం చేయలేడు, మోడీ నమ్మరు. అదేవిధంగా ప్రజలు నమ్మరు, ప్రజలు తోసినట్టు చేస్తారు. ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీలో తూర్పుగోదావరి జిల్లాలో నేను ఎప్పుడో యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నాను, అలాగే ఈయన ఉంటున్నారు, ఇంక ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. పార్టీకి పనిచేయాలనే దృక్పథంతో ఎంతో కృషితో చేస్తుంటే.
కాంగ్రెస్ పార్టీ తరఫున ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టే పరిస్థితులు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒకవైపు నుంచి క్రిస్టియన్స్ని అనగదొక్కాలనే ప్రయత్నం, అంబేద్కర్ గారిని దూషించడం, అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని మార్చి దాన్ని హిందూ రాజ్యాంగంగా చేస్తామని చెప్పడం, మరి ఒకవైపు వక్ఫ్ బిల్లు ప్రవేశపెట్టి ఏదైతే ముస్లిం సోదరుల యొక్క వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళ స్వాధీనం చేసుకుని ప్రభుత్వం ఈ ఆదానికి, ముఖేష్ అంబానీకి వాటికి అంట అంటగట్టాలని చెప్పి ప్రయత్నం. ఈ రకంగా ఈ భారతదేశంలో ముస్లిమ్స్ని కానివ్వండి, క్రిస్టియన్స్ కానివ్వండి, వీళ్ళకి స్థానం లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ భారతదేశంలో ఈ పరిస్థితులు కొనసాగుతున్నాయి. అయినప్పటికీ కూడా మరి క్రిస్టియన్స్ కానివ్వండి, ముస్లిమ్స్ కానివ్వండి, ఎంతో ఆత్మస్థైర్యంగా మరి వారి వారి యొక్క పండుగలు జరుపుకుంటూ ఎంతో వారు పోరాటాలు చేస్తూనే ఉన్నారు. వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఎప్పుడూ కూడా పూర్తి మద్దతు ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఒకటే భారతదేశంలో అన్ని మతాలకి, కులాలకి, అందరికీ కూడా సమానమైనటువంటి హక్కులు కల్పించి అందరికీ కూడా సమన్యాయం చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా మన రాష్ట్రానికి వచ్చినట్లయితే మరి మొన్ననే చంద్రబాబు నాయుడు గారు ఒక జీవో ఒకటి బయటపెట్టారు. ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా పదిహేను పర్సెంట్ హౌస్ ట్యాక్స్ పెంచుతామని చెప్పి ఒక జీవో ఒకటి బయటికి తీసుకురావడం జరిగింది. ఏంటయ్యా అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు రిలీ రిలీజ్ చేసిన జీవో, ఇది మేము రిలీజ్ చేసింది కాదు. ఆ జీవోని ఇప్పుడు మేము బయట పెట్టామని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. యాక్చువల్గా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెత్త పన్ను వేయడం జరిగింది. అందరూ కూడా అన్నారు, ఏంట్రా చెత్త ఏదో చెత్త పన్ను ఏంట్రా అని చెప్పి మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా తిట్టారు, చెత్త ఏదో చెత్త పన్ను ఏంట్రా అని. అతనే సిగ్గుపడలేదు, ఎందుకంటే అతని పాలసీ అది, దోచుకోవటం దాచుకోవటం. ఆ పాలసీలో అతను దోచుకునేటప్పుడు ఎవడు తిట్టినా సిగ్గుపడకూడదనే ఉద్దేశంతో అతను సిగ్గుపడలేదు. అలాగే చెత్త మీద పన్ను వేసాడు, ఐదు సంవత్సరాల్లో కంటిన్యూ అయిపోయాడు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ చెత్త మీద పన్ను తీసేశాడు. తీసేస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా చెత్త ఏదో పోయాడు, చెత్త మీద పన్ను కూడా పోయిందని చెప్పి చాలా ఆనందపడ్డారు. కానీ ఈవేళ ఇంటి మీద పన్ను పదిహేను పర్సెంట్ పెంచడం అనేది చాలా దారుణం.
వాల్యూ, సబ్ రిజిస్టర్ వాల్యూని విపరీతంగా పెంచడం జరిగింది. మార్కెట్ వాల్యూ కంటే కూడా సబ్ రిజిస్టర్ వాల్యూని విపరీతంగా పెంచేసి మరి జనాలు ఎవరు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోలేని పరిస్థితికి తీసుకెళ్లే విధంగా మీరు చేయడం జరిగింది. ఇది చాలా అన్యాయం. మరి ఈ రకంగా మీరు బాధుడే బాధుడు మానేసేసి సంపదను ఎలా సృష్టించాలి, ఇండస్ట్రీలను ఎలా డెవలప్ చేయాలి, లేకపోతే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఎలా చేయాలి, దాని మీద దృష్టి పెట్టాలి. అంతేగాని సంపద సృష్టించడం అంటే బాధుడే బాధుడే కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కోరుతూ, మరి ఈ వేళ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఏదైతే ఫిఫ్టీన్ పర్సెంట్ పన్ను, ఇంటి పన్ను, మున్సిపల్ ట్యాక్స్ పెంచాడో దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి తగ్గించాలని, త్రీ ఇయర్స్కి ఒకసారి ఫిఫ్టీన్ పర్సెంట్. గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రకంగా అయితే హౌస్ ఇంటి పన్ను, మున్సిపల్ ట్యాక్స్లు, ఇంటి పన్ను, కుళాయి పన్నులు వసూలు చేశారో ఆ రకంగా వసూలు చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాను. అంటే ఆటోమేటిక్గా వాళ్ళ కరెంట్ కనెక్షన్ డిస్కనెక్ట్ అయిపోతుంది అని చెప్పి వాళ్ళ భయం చొప్పున ఎవరు కూడా ఎంత కరెంట్ బిల్లు వస్తే అంతే కట్టేస్తారు. ఇక మరీ దారుణమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అని ఆయన ఆదానీ గారికి ఈ రాష్ట్రంలో కరెంట్ అమ్ముకోవడానికి హక్కులన్నీ కల్పించడానికి అతని దగ్గర పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడని చెప్పి Federal Bureau of Investigation F B I America వాళ్ళు ఇచ్చారు స్టేట్మెంట్. ఏది ఎఫ్బిఐ వాళ్ళు మా ఇన్వెస్టిగేషన్లో ఆదాని దగ్గర నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల కో యాభై కోట్ల రూపాయలు కరెంటు అతను అమ్ముకోవడానికి అవకాశం కల్పిస్తున్నాడు అని చెప్పి వాళ్ళు ఇచ్చారు. అదే ఫెడరల్ కోర్టులో కూడా అమెరికాలో కేసు దాఖలైంది. అది అలా ఉండగానే మరి నరేంద్ర మోడీ గారికి ఈయన మన అమెరికా అధ్యక్షుడు స్నేహితుడు అవడంలో ఆదాని గారిని సేవ్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి కూడా సేవ్ చేశారు. మీరు మరి మీరు కూడా అదే పందాలు వెళ్తూ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ లంచం జరిగిన ఈ ఈ స్మార్ట్ మీటర్ల ఈ కరెంటు విషయంలో మీరు మళ్ళీ స్మార్ట్ మీటర్లు బిగిస్తారని ఇంటింటికి తిరగడం వల్ల అర్థం లేదు. ఈ స్మార్ట్ మీటర్లు బిగించవలసిన అవసరం ఏముందని చెప్పి ఈ రకంగా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న మీటర్లు పనిచేస్తున్నాయి, స్మార్ట్ మీటర్లు పెట్టవలసిన అవసరం ఏంటి? రేపు పొద్దున ఇది ఛార్జింగ్ చేసుకోండి కార్డు, మన phone cell phone card charge చేసుకున్నట్టు మీరు ఇంత ఛార్జ్ చేసుకుంటే అంతవరకే కరెంట్ బిల్ వస్తుంది. ఆ తర్వాత ఛార్జింగ్ మీరు డబ్బులు కట్టిన ఛార్జింగ్ అయిపోయిన తర్వాత కరెంట్ ఆటోమేటిక్ కట్ అయిపోద్ది. ఈ సిస్టమ్ అన్నీ కూడా స్మార్ట్ మీటర్లు వస్తాయి. ప్రజలందరూ కూడా చాలా అసౌకర్యానికి గురి గురయ్యే పరిస్థితి ఉంది. ఇండస్ట్రియలిస్టులు కూడా వాళ్ళకి ఎంత కరెంట్ కాలుతుందో మంత్లీ తెలియదు, ఎందుకంటే ఇండస్ట్రీ రన్ అయిన దాన్ని బట్టి ఉంటుంది. మీరు సడన్గా మీ కార్డులో డబ్బులు లేవు కాబట్టి మీకు కరెంటు కట్ చేస్తున్నాం అని చెప్పి వాళ్ళు కనుక కరెంట్ కట్ చేసేస్తే ఇండస్ట్రీ ఆగిపోయే పరిస్థితి ఉంటుంది, ఇండస్ట్రీ సిక్ అయిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు దయించి ఈ స్మార్ట్ మీటర్స్ ఏదైతే కరెంట్ స్మార్ట్ మీటర్స్ పెట్టాలనుకున్నారో దాన్ని తక్షణం కూడా ఆఫ్ చేయాలని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే అందరూ కూడా ఒకటే అనుకున్నారు, ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే సంపద సృష్టిస్తానన్నాడు. ఆయన పద్నాలుగు సంవత్సరాలు మరి ముఖ్యమంత్రిగా చేశారు కాబట్టి డెఫినెట్గా ఆయన ఏదో రకంగా సంపద సృష్టిస్తాడని చెప్పి ప్రజలందరూ ఎంతో ఆశతో ఎదురు చూస్తుంటే మీరు బాధుడే బాధుడు బాధుడే బాధుడు కార్యక్రమం పెట్టి ప్రజలను బాధేయడం ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించాలని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం. అలాగే ల్యాండ్ వాల్యూస్ కూడా చాలా పెంచేశారు. ఎందుకంటే మొన్న అనేది దేని మీద అయినా సరే పన్ను అనేది సంవత్సరానికి పదిహేను పర్సెంట్ పెరగడం అనేది ఎక్కడ ఉండదు. అది క్రిస్టియన్ ప్రాపర్టీస్ అవనండి, ముస్లిమ్స్ ప్రాపర్టీస్ అవనండి, హిందూ ప్రాపర్టీస్, హిందూ టెంపుల్స్కి సంబంధించిన షాపులు కానివ్వండి, మూడు సంవత్సరాలకు ఒకసారి పదిహేను పర్సెంట్ పెంచుతారు తప్ప సంవత్సరం సంవత్సరం పదిహేను పర్సెంట్ పెంచే పరిస్థితి ఉండదు. ఎందుకంటే మనం ఒక ఇల్లు అద్దెకిస్తే సంవత్సరం సంవత్సరం పదిహేను పర్సెంట్ అద్దె పెంచుతామంటే అద్దె వచ్చినోడు ఎవడు కూడా ఊరుకోడు. అంటే మూడు సంవత్సరాలు పెంచి మూడు సంవత్సరాలకు ఒకసారి పన్ను పెంచాలి కానీ సంవత్సరం సంవత్సరం పన్ను పెంచడం ఏంటంటే అని చెప్పి మరి అందరూ కూడా గొడవ చేసే పరిస్థితి ఉంటుంది.
నేను సాయంత్రం వచ్చే ఫోన్ చేస్తాను.
చాలా జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇష్యూ చేస్తాడు, ఇంప్లిమెంట్ చేస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఫస్ట్లో జీవోలు పబ్లిక్గా రిలీజ్ చేసేవారు, కానీ తర్వాత తర్వాత ఇంకా జీవోలు రిలీజ్ చేయడం మానేశాడు పబ్లిక్లోకి. ఎందుకంటే ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జీవోలు అన్నింటి మీద కూడా హైకోర్టు క్యాన్సిల్ చేయడం కానీ స్టే చేయడం కానీ జరిగింది. అందుకని ఇతను ఈ జీవోని పక్కన పెట్టి ఆ జీవో ఇంప్లిమెంటేషన్ మరి ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈవేళ మిమ్మల్ని ఒకటే కోరుతున్నాం, ఈవేళ మీ పుట్టినరోజు, ఈ పుట్టినరోజు నాడు మీరు ఏదైతే ఇంటి పన్ను ప్రజల మీద పదిహేను పర్సెంట్ సంవత్సరానికి భారం వేసాడో జగన్మోహన్ రెడ్డి, మరి దాన్ని తగ్గించి మీరు దాన్ని మూడు సంవత్సరాలకు ఒకసారి పదిహేను పర్సెంట్ వచ్చేలా చేసినట్లయితే మరి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు జనం. మీ పుట్టినరోజు నాడు ఇది ఒక మంచి కానుక ఇచ్చారని కూడా అనుకుంటారు. మీరు సంవత్సరానికి ఐదు పర్సెంట్ చేయండి, పర్వాలేదు, లేదా మూడు సంవత్సరాలకు ఒకసారి పదిహేను పర్సెంట్ చేయండి. గతంలో ఏ రకంగా అయితే ఇంటి పన్ను ఉండేదో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రకంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతా కూడా దోచుకో దాచుకో. ఇవాళ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళ తమ్ముళ్ళు కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ ఈ రాష్ట్రాన్ని మొత్తం దోచేశారు. ఈవేళ కూడా ఆడెవడో ఎమ్మెల్సీ తమ్ముడట ఐదు వందల ఎకరాల మాజీ సైనికుల పేరు మీద దోపిడీ చేయడం జరిగిందని చెప్పి కూడా టీవీలో పేపర్లో కూడా వచ్చింది. అంటే జగన్ పరిపాలన అంతా దాచుకో దోసుకో. మీరు ఒకటే చెప్పారు, నేను వస్తాను సంపద సృష్టిస్తానని. జనం అందరూ అనుకున్నారు చంద్రబాబు నాయుడు గారు వస్తారు సంపద సృష్టిస్తాడంటే. సంపద సృష్టించడం అంటే ఈ బాదుడే బాదుడి కార్యక్రమం అనే విధానం మరి మీరు అమలు చేస్తున్నారు. ఎందుకంటే ఈవేళ మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొమ్మిది నెలల్లోనూ కరెంటు ఛార్జీలు రాష్ట్రంలో పదిహేడు వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేశారు. చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లోనూ ముప్పై మూడు వేల కోట్ల భారం వేశాడు. ప్రజలందరూ అమాయకులు, ఎందుకంటే వాళ్ళకు వచ్చిన కరెంటు బిల్లు చూసుకోవట్లేదు. కరెంటు బిల్లులో ఎన్ని రకాలైన ఎడిషనల్ ట్యాక్సులు వేస్తున్నారు ఎవరు చూసుకోవట్లేదు.